అందరికీ హాయ్,
అందరికీ హాయ్, అందరికీ నమస్కారం.
అందరికీ నమస్కారం.
అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఇప్పుడు మనం అందరం ఎక్కడికి వెళ్తున్నాం?
Vinayaka Sagar.
ఇప్పుడు రిత్విక్ వాళ్ళ నాన్నగారితో మేమందరము షాప్కి వెళ్తున్నాం. అక్కడి నుంచి శివ, మేము, ఇదో ఈ బాబు ఎవరంటే రిత్విక్ వాళ్ళ ఫ్రెండ్ అన్నమాట. మేమందరం కలిసి పార్క్కి వెళ్ళిపోతాం. చూసేయండి. మేమైతే ఇప్పుడు పార్క్కి వచ్చేసాము, వెళ్తా ఉన్నాము లోపలికి. ఇదేనండి Vinayaka Sagar park entry. ఇప్పుడైతే ఎంట్రీ ఫీజు ఏం లేదు, ఎందుకంటే ఇంకా కట్టడం అనేది పూర్తి కాలేదు, అందుకే ఎంట్రీ ఫీజు ఏం పెట్టలేదు. ఈరోజు వచ్చేసి సండే కాబట్టి చాలా ఎక్కువ మంది ఉన్నారు జనాలు అయితే. ఇక్కడ వినాయక స్వామి విగ్రహాలని నిమజ్జనం కూడా చేస్తారు వినాయక చవితి అయిపోయిన తర్వాత. ఇక్కడ పార్కింగ్ చూడండి ఎంత పెద్దగా ఉందో, చాలా పెద్దది పార్కింగ్ ఏరియా కూడా. ఇప్పుడు మేము లోపలికి వెళ్తా ఉన్నాము. మేము ఇప్పుడు వినాయక స్వామి విగ్రహాలన్నీ నిమజ్జనం చేసే ప్లేస్కి అయితే వెళ్తున్నాము చూడటానికి. ఇక్కడ వచ్చేసి ఇదంతా బైక్ పార్కింగ్, అలాగే కార్ పార్కింగ్ ఏరియా, పెద్దది పార్కింగ్ ఏరియా వచ్చేసి. ఇప్పుడు మేమైతే వెళ్ళిపోతున్నాము. ఇప్పుడు మేమైతే వినాయక స్వామి విగ్రహాలని నిమజ్జనం చేసే చోటుకైతే వచ్చేసాము. ఇక్కడే వినాయక స్వామి విగ్రహాలని నిమజ్జనం చేసేది. ఇక్కడ పిల్లలకైతే ఆడుకోవడానికి చాలా బాగుంది. చాలా పెద్ద పార్కు, చాలా విశాలంగా ఉంటుంది. అలాగే పెద్దవాళ్ళకైతే వాకింగ్ చేయడానికి, ఎక్సర్సైజెస్ చేసుకోవడానికి చాలా బాగుంది ఈ ఏరియా అయితే. ఇక్కడ ఫోటోషూట్ కూడా చేసుకుంటూ ఉన్నారు. చాలా బాగుంటుందండి వ్యూ కూడా. ఎందుకంటే ఇక్కడ నుంచి మనకి చూస్తే తిరుమల కొండ కూడా కనిపిస్తుంది, స్వామివారి కొండ కూడా కనిపిస్తుంది చూడండి.
ఈ ఒక్క చోటు నుంచే కాదు, ఈ పార్కు మొత్తం ఎక్కడి నుంచి చూసినా సరే స్వామివారి కొండ అయితే కనిపిస్తూ ఉంది. ఇక్కడ ఇదంతా ప్లేయింగ్ ఏరియా. పిల్లలందరూ వీకెండ్ అయినందువలన చాలా ఎక్కువ మంది ఉన్నారు చూడండి. ఇప్పుడు రిత్విక్ వాళ్ళు అక్కడికి ఆడుకోవడానికైతే వెళ్ళిపోయారు. ఇప్పుడైతే పిల్లలిద్దరూ ఆడుకుంటా ఉన్నారు. కాకపోతే క్రౌడ్ ఎక్కువగా ఉంది, అందువలన కొంచెం భయంగా ఉంది కింద పడతారేమో అని చెప్పి. వీళ్ళిద్దరూ చాలా బెస్ట్ ఫ్రెండ్స్ అన్నమాట. ఇంకొక అబ్బాయి కూడా ఉన్నాడు, జ్ఞాన్. వీళ్ళు ముగ్గురు బెస్ట్ ఫ్రెండ్స్. కాకపోతే ఆ అబ్బాయి రాలేకపోయాడు. వీళ్ళిద్దరైతే చాలా బాగా ఎంజాయ్ చేశారు. ఇక్కడ పిల్లలు ఆడుకోవడానికైతే పార్క్ అనేది చాలా బాగుంది. బాగా ఎంజాయ్ చేస్తారు పిల్లలు అయితే మాత్రం. ఇక్కడ స్టెప్స్ అయితే కట్టేశారు. ఇక్కడ చాలా బాగుంది. చెట్లు కానీ అలసిపోయినప్పుడు కూర్చోవడానికి చాలా బాగుంది. అలాగే నైట్ టైం అయితే ఇంకా చాలా బాగుంటుంది. ఎందుకంటే ఇక్కడ వైట్ ఉన్నాయి కదా, అవి లైటింగ్స్ అన్నమాట. నైట్ టైం చూడడానికి చాలా చాలా బాగుంటుంది కొంచెం చీకటి పడితే. ఇక్కడ వచ్చేసి మనకి సినిమాలలో చూపిస్తారు కదా, ఆ మాదిరిగా చాలా చూడ్డానికి వ్యూ అనేది చాలా బాగుంది. ఇక్కడ నుంచి స్వామివారి కొండ కూడా దర్శనమిస్తుంది. ఇక్కడ కూడా నైట్ టైం వ్యూ అనేది చాలా బాగుంటుంది. ఆ వైట్ వైట్ అంతా లైటింగ్స్ అన్నమాట. చూడండి, స్వామివారి కొండ కూడా మనకి బాగా దర్శనమిస్తుంది. వీళ్ళిద్దరూ కబుర్లు చెప్పుకుంటూ పార్క్ మొత్తం తిరుగుతూ ఉన్నారు. అలాగే చాలా బాగా ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. చాలా బాగా ఆడుకుంటున్నారు. ఇది వచ్చేసి చిన్నపాటి జిమ్ ఏరియా. వీళ్ళిద్దరూ చాలా బాగా ఎంజాయ్ చేస్తూ ఒకరి మీద ఒకరు చెయ్యి వేసుకొని కబుర్లు చెప్పుకుంటూ పార్క్ మొత్తం మంచిగా ఆస్వాదిస్తూ ఉన్నారు. దీని పేరు పాన్ చెరువు అంట అండి. ఈ పార్కులో ఇక్కడ ఎక్కడి నుంచి చూసినా ఒకే వ్యూ కనిపిస్తుంది. మధ్యలో వాటరు, చుట్టూ పార్క్ ఉంటుంది కాబట్టి ఎక్కడి నుంచి చూసినా ఒకే వ్యూ కనిపిస్తుంది. ఇక్కడ హైలైట్ ఏంటంటే స్వామివారి కొండ కనిపించడం. చాలా అందంగా ఉంటుంది చూడటానికి. అక్కడ వచ్చేసి బ్రిడ్జ్ అన్నమాట. ఇప్పుడు అక్కడికే వెళ్తాము. ఇదే బ్రిడ్జ్ చూడండి, ఎక్కడి నుంచి చూసినా అదే వ్యూ కనిపిస్తుంది కదా. ఎక్కడి నుంచి చూసినా స్వామివారి కొండ మాత్రం కనిపిస్తా ఉంది.
చూడండి, చుట్టూ స్వామివారి కొండ, మధ్యలో బ్రిడ్జ్ లాగా పెట్టేశారు. ఈవినింగ్ టైం అయితే చాలా బాగుంటుంది చూడటానికి. కొంచెం చీకటి పడితే ఇక్కడ వైట్గా కనిపిస్తుంది కదా, అవంతా కొంగలు. చూడడానికి అయితే చాలా బాగుంది. పిల్లలు అయితే చాలా బాగా ఎంజాయ్ చేస్తారు చూసి. ఇక్కడికి పిల్లల్ని తీసుకొని వస్తే చాలా బాగా ఎంజాయ్ చేస్తారు, చూసి ఆనందిస్తారు, అలాగే ఆడుకుంటారు. వాళ్ళకి కూడా టైం పాస్ అయినట్లుంటుంది. ప్రతి వీకెండ్ కానీ లేకపోతే ఎప్పుడు వీలుంటే అప్పుడు పిల్లల్ని తీసుకొని వస్తే వాళ్ళు ఎంతో హ్యాపీగా ఫీల్ అయిపోతారు. ఇక్కడ మేమైతే లోపలికి వెళ్ళిపోతూ ఉన్నాము. లోపల వచ్చేసి ఏమీ ఉండదు, కాకపోతే ఒక చిన్న స్టేడియం మాదిరిగా రౌండ్గా ఉంటుంది. పిల్లలు ఆడుకోవడానికి కానీ లేకపోతే చిన్న వాకింగ్ కానీ చాలా బాగుంటుంది. ఈ చుట్టూ కూడా గ్రీనరీగా అలాగే వాటర్ కూడా అంతా ఒకే వ్యూ ఉంటుందండి. మొత్తం వచ్చేసి ఒకటేలా కనిపిస్తుంది ఎక్కడి నుంచి చూసినా కానీ ఈ పార్క్ నుంచి. ఇది వచ్చేసి ఈవినింగ్ వ్యూ, చాలా బాగుంది చూడడానికైతే, చాలా అందంగా ఉంది. ఇంకా నైట్ అనేది కాలేదు, కొంచెం ఈవినింగ్ టైం అయింది అంతే. కాబట్టి లైట్స్ అయితే వేసేసారు. ఇంకా ఈవినింగ్ టైం కాకుండా కొంచెం చీకటి పడితే మాత్రం ఇంకా చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి ఈవినింగ్ వ్యూ అన్నమాట. ఇక్కడ ఫోటోషూట్ అయితే చేసుకుంటూ ఉన్నారు చిన్న పాపకి. ఇక్కడ చూడండి, అంతా కడుతూ ఉన్నారు, ఇంకా పూర్తి కాలేదు ఇదంతా. ఇలా తిరుగుతూ పోతే మొత్తం రౌండ్ అంతా తిరగచ్చు అండి. కాకపోతే చాలా టైం పడుతుంది. వాకింగ్ చేసే వాళ్ళకైతే చాలా బెనిఫిట్ అన్నమాట. ఇక్కడ ఎక్కడి నుంచి చూసినా వెనకల నుంచి అయితే మాత్రం స్వామివారి కొండ అయితే మనకి కనిపిస్తూ ఉంటుంది. ఇక్కడైతే అమ్మవారి గుడి కూడా ఉంది, చాలా బాగుంది. రావి చెట్టు చాలా బాగుంది కూర్చోవడానికి. ఇక్కడ పుట్ట కూడా కనిపిస్తా ఉంది. ఇదంతా గుడి. పైకల్లా చెట్టు ఉంటుందండి, చాలా బాగుంటుంది కూర్చోవడానికి అయితే రావి చెట్టు. ఇక్కడ మళ్ళీ ఆడుకుంటున్నారు. ఫ్రంట్ లోనే కాకుండా మనము కొంచెం దూరం వస్తూనే మళ్ళీ ప్లే గ్రౌండ్ అనేది ఉంది. కాకపోతే ముందు ఉన్నంత పెద్దది కాకుండా ఇక్కడ కొంచెం చిన్నగా గ్రౌండ్ అనేది ఉంది చిన్నపిల్లలకి ప్లేకి.
ఇక్కడ వ్యూ చూడడానికి చాలా బాగుంది. ఈవినింగ్ టైం అయితే అయిపోయింది. అన్ని లైట్స్ అనేది బాగా కనిపిస్తా ఉంది. నైట్ టైం వ్యూ అయితే చాలా బాగుంటుందని చెప్పాను కదండి. లాస్ట్లో అయితే ఇంకా చాలా బాగుంటుంది. మేము వచ్చినప్పటికీ క్రౌడ్ ఎక్కువ ఉన్నారు అనుకుంటే ఇప్పుడు అసలు ఇసుకేస్తే రాలనంత జనాలు ఉన్నారు. అంత క్రౌడ్ అయిపోయింది. పిల్లలు, చిన్న చిన్న పిల్లల్ని అయితే జాగ్రత్తగా ఆడుకునేటట్టు చూసుకోవాలి. అంత ఎక్కువగా ఉన్నారు క్రౌడ్ అయితే. ఇక్కడ వచ్చేసి హితేష్ వాళ్ళ అమ్మగారు, అక్క వాళ్ళు లాస్ట్లో వచ్చారు. అక్క చాలా మంచివారు. ఇప్పుడు మేమైతే వినాయక స్వామి విగ్రహాన్ని చూడడానికైతే వెళ్తూ ఉన్నాము. ఇంకా పూర్తిగా కట్టడం అయితే అయిపోలేదు. చాలా బాగుంది చూడడానికైతే మాత్రం స్వామివారి విగ్రహం అయితే. ఇదేనండి స్వామివారి విగ్రహము. స్వామివారు నిజంగా మనల్ని చూస్తూ ఉన్నారా అనేటట్లుగా ఉన్నారు. చీకటి పడిపోయింది కానీ ఆయన కళ్ళు చూడండి ఎంత బాగున్నాయో. ఆయన మనల్ని చూస్తా ఉన్న ఫీలింగే వస్తుంది. ఈ బ్లాగ్ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. ధన్యవాదాలు.